ఆయనకు తెలుగు రాదు కదా అని నేనేం మోసం చేయలేదు. కానీ తర్వాత తెలిసి నేను షాక్ అయినాను. ఒకసారి సడన్గా నా రూమ్కి వచ్చి, ఇదేంది నువ్వు లాస్ట్ మంత్ రెండే కాంపోజిషన్స్ రాయించినావు అన్నారు. నాకు తెలుగు అర్థం కాదు, తెలుగులో ఈ విధంగా రెండే కాంపోజిషన్స్ రాయించినంటే మళ్ళీ పోయి క్యాలెండర్ చూసుకొని, బ్రదర్ ఫిఫ్టీన్ డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా అని చెప్పిన. ఓకే ఓకే అన్నారు. అంటే అంత స్ట్రిక్ట్గా, అంటే ప్రతి టీచరు నువ్వు ఏం చేస్తున్నావు ఏం చెప్తున్నావు పిల్లలు ఏ విధంగా తప్ప ఆయనకు వేరే అంటే టైంకు తినేవాడో లేదో నాకు తెలియదు, కానీ టీచర్లు మాత్రం టైంకి రాకపోతే ఎంత అసలు మేము ఎప్పుడైనా లీవ్ లెటర్ పంపించాలంటే అటెండర్ కానీ ఇంకొకరు కానీ ముట్టుకునే వాళ్ళు కాదు, మీరే ఇచ్చుకోండి అనేవాళ్ళు. లీవ్ లెటర్ ఇవ్వడానికి కూడా అంత భయపడేవాళ్ళు. ఆ విధంగా అందరినీ కూడా తీర్చిదిద్దినారు. అంటే ఇంకొకటి టీచర్లకు ఎప్పుడు కూడా ఏమంటారంటే శిష్యాత్ ఇచ్చేత్ పరాజయం, పుత్రాత్ ఇచ్చేత్ పరాజయం. తండ్రి అనుకుంటాడంట నా కొడుకు నాకంటే గొప్పవాడు కావాలని, ప్రతి టీచరు నాకంటే నా స్టూడెంట్స్ గొప్పవాళ్ళు కావాలంట. అందుకని శిష్యాత్ ఇచ్చేత్ పరాజయం, వాళ్ళు అంటే శిష్యుల ముందు పరాజయాన్ని ఒప్పుకునే వాళ్ళు టీచర్లు గురువులు మాత్రమే అని. అందుకని గురువులు అన్నటువంటి దానికంటే మేమందరం నిజానికి అంత గొప్పగా గురువులం కాదేమో నాకు తెలీదు, కాకపోతే మాకు అందరికి కూడా అంటే బ్రదర్ స్టాన్స్లో ఒక పక్క కనపడే వాళ్ళు అంతే. స్టూడెంట్స్ ఎట్లా చదువుతున్నారు, వీళ్ళకి మార్కులు వచ్చినాయా లేదా, వీళ్ళకి తెలుగు వచ్చిందా నా సబ్జెక్ట్ వరకు, అట్లా ప్రతి ఒక్కరు. స్టాఫ్ రూమ్లో ఇంకోటి ఏమంటే నిజం చెప్పాలంటే సకీనా, ఫ్రేణి, మిసెస్ సరానా, ఐరిన్ ఇట్లాంటి టీచర్స్ అందరు టెన్త్ క్లాస్ టీచర్స్ అందరికి ఒక రూమ్. ఆ రూమ్లో మేము వినేది ఏమంటే సబ్జెక్ట్ సబ్జెక్ట్ తప్ప వేరే ఏ విషయాన్ని గురించి మాట్లాడేవాళ్ళు కాదు. వాళ్ళు అసలు టెన్త్ క్లాస్గా పాఠం చెప్పాలంటే వీళ్ళందరూ కూడా ఏ బిఏ వాళ్ళకో సరిపోయే అంత మ్యాటర్ కలెక్ట్ చేసి పెట్టుకొని దాన్ని డిస్కస్ చేసేవాళ్ళు. నిజంగా వాళ్ళని చూసిన తర్వాత మాకు ఇన్స్పిరేషన్ అనమాట. అంటే నీ సబ్జెక్ట్లో ఎయిటీ ఫైవ్ మార్క్స్ ఇస్తే నా సబ్జెక్ట్లో రావద్దా అన్నటువంటి పోటీ మాకుండేది. బ్రదర్ నిజంగా ఆ విధంగా తయారు చేయడం అంటే చాలా గొప్పగా అనిపించింది. ఫ్రేనీని గురించి ఒక్క చిన్న విషయం ఒకటి చెప్తాను. తను ఎంత సింపుల్గా ఉండేది, ఎంత బా అంటే తను నీట్గా డ్రెస్ చేయడమే కాదు, తన మనసు ఎంత నిర్మలంగా ఉండేదంటే, ఒకరోజు స్టాఫ్ రూమ్లో కూర్చున్నప్పుడు అందరు టీచర్స్ అందరు క్లాస్కి వెళ్ళిపోయినారు, నేను ఫ్రేని ఇద్దరు మాత్రమే ఉన్నాము. ఒక అబ్బాయిని లోపలికి పిలిచి జామెట్రీ బాక్స్ ఇచ్చింది. జామెట్రీ బాక్స్ ఇస్తే నేను ఎందుకు ఇస్తా ఎందుకు ఇస్తున్నావు ఫ్రేని అంటే, ఆ అబ్బాయి సెవెంత్ క్లాసు, రోజు నేను జామెట్రీ బాక్స్ తెచ్చుకోమంటే వాళ్ళు ఇంట్లో కొనివ్వలేకపోతున్నారు కాబోలు, అందుకని తను తెచ్చుకోలేదు, మళ్ళీ ఇది వేరే వాళ్ళ ముందు ఇస్తే అబ్బాయి ఇన్సల్ట్గా ఫీల్ అవుతాడు కదా అని. నిజంగా ఆమె మనసు, వీళ్ళ దగ్గర నేను ఎన్నో విషయాలు నేర్చుకున్నాను. నిజంగా సెంట్ పాల్ స్కూల్లో ఎన్నో పుస్తకాలు రెఫర్ చేసేదానికంటే సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అంటారు. కనుక సత్సంగంలో నేను ఉండడానికి కారణం బ్రదర్ స్టాన్స్లస్, మీలాంటి వాళ్ళందరిది.